క్యాబేజీ పచ్చికారం కదా, వేయించుకొని పచ్చికారం చేసుకుంటే బాగుంటుంది క్యాబేజీ. జీలకర్ర, ఆవాలు, కడిగి పెట్టుకున్న క్యాబేజీ కర్రీ అండి. క్యాబేజీ పెసరపప్పు. కొంచెంసేపు నూనె వేగినాక వాటర్ అనేది స్ప్రింకిల్ చేయాలి. కొంచెం ఆయిల్లో కొంచెం వేగాలండి.
అప్పుడు 80స్లో 90స్లో ఏమి పెళ్ళిళ్ళకి పోతే ఇలాగే చేసేవాళ్ళు. అప్పుడు మనము అంతా పెళ్ళిళ్ళకు బంతిలు కూర్చొని తింటుంటిమి కదా.
బఫ్ సిస్టమ్ లేకుంటుండే అప్పుడు.
బఫ్ సిస్టమ్ లేకుండా కింద కూర్చొని తింటే ముద్దపప్పు, క్యాబేజ్, క్యాబేజ్ పొడి కూర ఇలాగే చేసేవాళ్ళు.
స్వీట్ లడ్డు.
లడ్డు అనేది స్ప్రింకిల్ చేయండి. ఉడకబెడతారు, ఉడకబెట్టకుండా నేను చేస్తున్నానండి, బాగుంటుంది. ఉడకబెడితే దానిలో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. ఇట్లా పచ్చిదే చేసుకోవాలి. పతలాగా తరుక్కుంటే తొందరగా ఉడికిపోతుంది మనకి. పొడువుగా మంచిగా సన్నగా పతలాగా తరుక్కోవాలి. పల్చగా తరుక్కుంటే తొందరగా అయిపోతుంది కర్రీ కూడా. కొంచెము వాటర్ అనేది స్ప్రింకిల్ లాగా చేసి లిడ్ పెట్టేయండి. ఆ లిడ్ ఆవిరికి కూడా కొంచెం తొందరగా ఇది అవుతుంది.
పొట్టికారం వేసినప్పుడు అది ఒక రకంగా ఉంటుంది. ఎందుకుంటుంది చెప్పు?
వట్టికారం వేస్తే టమాటా వేయాలి.
ఆహాహా.
ఇట్లా పొడి పొడిగా చేయాలన్నప్పుడు పచ్చికారమే వేయాలి.
అది స్పైసీ అవుతుందేమో కదా.
అది వట్టికారం వేయకూడదు ఏ దానికైనా. చాలా మంది బీరకాయకు కూడా వట్టికారం వేస్తారు.
ఆహా.
బీరకాయలకు వట్టికారం వేయకూడదు. బీరకాయకు కానీ సొరకాయకు కానీ చాలా మంది సొరకాయకు బుడంకాయకి వట్టికారం వేస్తారు, సొరకాయకి వట్టికారం వేస్తారు, బీరకాయకి వట్టికారం వేస్తారు.
క్యాబేజ్.
అవన్నీ మనకి పసురుకాయలు కదా, పచ్చికాయలే వేయాలి.
హుహుహు. అవునవును.
బీరకాయకి టమాటా వేస్తారు, బాగుండదు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇది సపరేట్గా చేస్తారు. మళ్ళీ టమాటా క్యాబేజ్ వేసి చేస్తారు.
హ్మ్.
అది దానికి వట్టికారం వేసుకోవచ్చు.
అవునా?
చాలా అసలు కూరగాయలకు పచ్చికారమే వేయాలి. వట్టికారము అవన్నీ చాలా మంది చూస్తా కదా నేను, వట్టికారం వట్టికారం వేస్తారు.
హ్మ్.
నేను బీరకాయకు చూస్తా కదా, బీరకాయ ఒట్టి కారం వేస్తారు.
ఆలు ఫ్రై కూడా వేస్తారు.
ఆలు ఫ్రైకి వేయాలి. ఆలు ఫ్రై అంటేనే కారంది కదా. ఆలు ఫ్రై పచ్చికారం వేసి కూడా చేయొచ్చు. కొబ్బరి కారం వేసి పచ్చికారం ఫ్రై చేయొచ్చు. మన గ్రీన్ కాయలు గ్రీన్ ఉంటాయి చూడు అన్నీ, క్యాప్సికము, బీరకాయ, దోసకాయ, వాటికంతా మనము పచ్చికారాలే వాడాలన్నమాట. దోసకాయ చేస్తే కూడా వట్టి కారం వేసేస్తారు. గ్రీన్ ఉండే దానికంతా మనం పచ్చికాయలే వాడాలన్నమాట.
కాకరకాయ?
కాకరకాయ కూడా ఇది చేస్తారు కదా, రసకాయ చేస్తాం కదా, పచ్చిమిరపకాయలే తరుగుతా నేను.
అవునా?
ఫ్రై చేస్తాం చూడు, ఫ్రై చేసినప్పుడు ఎల్లిపాయ కారం వేస్తాం అనమాట. తాలింపులాగా చేసుకుంటే మాత్రము మళ్ళీ పచ్చికారం, పచ్చిమిరపకాయలే కదా తరిగేది నేను రసగాయ.
అవునా?
దానిలో కూడా మళ్ళీ ఒట్టి కారం వేస్తారు. రసగాయ చేస్తే కూడా పచ్చికారం వేస్తారు, ఇది ఒట్టి కారం వేస్తారు. మనం ఏం చేస్తాం, ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు తిరువాతకేసి కాకరకాయలు ఉడికించినాక చింతపండు రసం పిండుతాము. దానిలో నువ్వు పొడి, పల్లి పొడి అన్నీ వేసి చేస్తాం అనమాట. దానికి కూడా ఒట్టి కారం వేస్తారు, కాకరకాయకు కూడా. అస్సలు వేయకూడదు మనం గ్రీన్ కాయ, గ్రీన్ ఉండే కూరగాయలకంతా మనం పచ్చికాయలే వాడాలన్నమాట. ఫ్రైలు ఉంటాయి చూడు, దానికి మాత్రమే ఎర్రకారం వాడాలి. కొంచెం ట్రాన్స్పరెంట్ వచ్చేటప్పుడు అప్పుడే ట్రాన్స్పరెంట్ వచ్చింది. కొత్తిమీర కరివేపాకు వేసుకో. ఇట్లా పసుపు వేసుకోవాలి బాగా.
నల్లగా అయిపోతుంది. మధ్యలో వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా కొంచెం ఉడికితే అయిపోయింది. కారం వేసుకో. పచ్చి కొబ్బరి ఉంటే ఇంకా బాగుంటుంది. పచ్చి కొబ్బరి లేదు కదా, ఇంకా అడ్జస్ట్ చేసుకుందాం. పొట్టి కొబ్బరి కూడా వేయచ్చు కానీ బాగుంటుంది. పచ్చి కొబ్బరి చాలా బాగుంటుంది దీనికి. అంతా వేగినాక పైన పచ్చి కొబ్బరి వేసి కలిపితే ఇంకా బాగుంటుంది. ఒట్టి కొబ్బరి మిక్సీకి వేద్దునా? వద్దా?
వద్దు వద్దు, టేస్ట్ ఉండదు అంటున్నాం కదా, వద్దులే.
మిరపకాయలు బాగా నూనెలో వేయించుకున్నాం కాబట్టి ఇంకా మగ్గించాల్సిన ఎక్కువ అవసరం ఉండదన్నమాట. అందుకే ముందుగానే మనము పచ్చిమిరపకాయలు వేయించుకుంటే మళ్ళీ దీనికోసం టైం వేస్ట్ కాదనమాట మనకి. ఇదంతా కలుపుకునేంత వరకు తీసేసుకున్నాం. మళ్ళీ దీనికి మగ్గించాలంటే అది ఒక వేరే వేరే టేస్ట్ అయిపోతుంది. ఆయిల్ ఎట్లా పెట్టుకుంటాం కాబట్టి దానిలో ఏం చేసి కారం చేసుకుంటే అయిపోయింది. మిక్సీకి వేసుకుంటే చివరిలో వేసి కలిపేయచ్చు. చూడు,